జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలకు సంబంధించి పూర్తిగా పాజిటివ్ ఓట్ బ్యాంకునే టార్గెట్ చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారు. ఏ నాయకుడికైనా ఇలా చెయ్యాలి అంటే ఖచ్చితంగా ధైర్యం కావాలి. తాను చేసిన ప్రభుత్వం, తన ప్రభుత్వ హయాంలో తాను చేసిన మంచి జనాల్లోకి డెఫినెట్లీ ఎక్కింది. నా ప్రభుత్వం వల్ల పేద బడుగు బలహీన వర్గాలకు చాలా మేలు జరిగింది అని బలంగా నమ్మితేనే ఇటువంటి కంప్లీట్గా పాజిటివ్ ప్లాట్ఫామ్ మీద వచ్చే ఎన్నికలను ఎదుర్కొంటారు ఏ నాయకుడైనా కావచ్చు. ఈ క్రమంలో ఎక్కడే కూడా తాను మాటిచ్చిన ప్రకారం సంక్షేమ పథకం ట్రాక్ నుండి పక్కకు వెళ్ళలేదు. అండ్ మోరోవర్ తాను చెప్పని వాటిని కూడా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. తాజాగా ఏకంగా ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించే వైద్య చికిత్సల ఖర్చును ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచి ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డుల జారీకి కూడా శ్రీకారం చుట్టారు. ఆ పని ఎక్కడికక్కడ చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్యం అందించే ఒక గొప్ప కార్యక్రమం. ఎవరికైనా మొదట కావాల్సింది ఏంది? విద్య, వైద్యం, నెలసరి వాళ్ళ జీవనం గడవడం కోసం కాసింత ప్రభుత్వం నుంచి భరోసా, మిగతా తర్వాత. ఈ క్రమంలో ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ చేసే కార్యక్రమంలో భీమిలి దగ్గర మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు గారు ఆ కార్యక్రమాన్ని చేపడితే అక్కడ సమావేశం పెట్టి ఆయన ప్రసంగిస్తూ ఉండగానే జనంలో నుంచి ఒక అవ్వ లేచి నేరుగా ఆయన దగ్గరకు వచ్చేసి, నాకు సంతానం ఉన్నారు, ఎవ్వరూ పట్టించుకోవడం లేదు, నన్ను గాలికి వదిలేశారు. ఈరోజు నేను బతికి బట్ట కడుతున్నానంటే, ఈరోజు బతికున్నాను అంటే ఈ మహానుభావుడు చేసిన ఈ మహానుభావుడి దయనే, ఈ మహానుభావుడి పుణ్యం వల్ల నేను అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకు దండం పెట్టేశారు. నేను ఎక్కడికి పోకుండా నా ఇంటి దగ్గరకు వచ్చి నెల నెల పింఛను ఇస్తున్నారు. నెలకు నాకు ఎంత కావాలో అంత బాగా సరిపోతుంది. బాగాలేకుంటే చూపించుకో అని చెప్పి ఒక కార్డు ఇచ్చారు. ఆడికి పోయి చూపించుకున్న రూపాయి తీసుకోవట్లేదు. బాగాలేకుంటే చూపించడానికి ఫ్రీగా కార్డు ఇచ్చాడు. నెల నెల నా ఇంటి దగ్గరికి వచ్చేసి పింఛనిచ్చిపోతున్నారు. రెండు వేల ఏడు వందల యాభై, ఇంక మూడు వేలు ఇస్తారు పది రోజులు, వారం నెక్స్ట్ నుంచి వారం రోజులు. ఒక ఒక అవ్వకు నెలసరి తన జీవనానికి బ్రహ్మాండంగా సరిపోతుంది. మూడు వేల రూపాయలు సరిపోదా? బ్రహ్మాండంగా సరిపోతుంది. బాగాలేకుంటే ఫ్రీ వైద్యం. నేను ఈరోజు బతికి బట్ట కడుతున్నాను, నేను ఇంకా బ్రతుకుతాను మంచిగా అనుకుంటే ఈ ఈ దేవుడి వల్లనే, ఆయన నమ్ముకొని నేను బ్రతుకుతున్నాను అని ఒక్కసారిగా ఒక భావోద్వేగం అక్కడ. ఎందుకంటే అది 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 ఫ్యాక్ట్, అది రియాలిటీ. ఈవెన్ అవ్వాతాతలకు వచ్చే నెల నెల రెండు వేల ఏడు వందల యాభైలకు నెక్స్ట్ మూడు వేల రూపాయలు పింఛన్ వస్తుందనే ఆ పింఛన్ డబ్బులన్నా తీసుకోవచ్చు అని చెప్పి కనీసం వాళ్ళకి కాసింత రెండు ముద్దలేసే మనుషులు ఉన్నారని తెలుసా మీకు? తెలుసా? దానికోసమైనా కనీసం వాళ్ళను అంటిపెట్టుకొని ఏదో ఒక ఒక పూట అట్లా ఓ రెండు పూటలన్నా అట్లా కూడి పెడుతున్నారని తెలుసా? ఆ ముద్ద పెడుతున్నారని. నిజం, నేను చాలాసార్లు చెప్పాను, వీళ్ళకి ఏమి ఇచ్చినా ఎంత ఇచ్చినా ఈ ఈ వయసులో పాపం ఎన్ని కష్టాలు ఉంటాయి, చూసేవాళ్ళు ఉండరు. అలాగని చెప్పి ఏమైనా పని చేయడానికి ఆరోగ్యం సహకరించదు. ఏదైనా ఉంటే అంతా కనుక ఆ డబ్బులంతా ఆరోగ్యానికి మందులకే ఖర్చు పెట్టుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులకు దర్జాగా వెళ్ళొచ్చు, ఒక డాక్టర్ లేకుంటే ఇంకో డాక్టర్ ఆల్టర్నేట్గా ఉంటారు, మందులు ఉంటాయి, ఏమి ఇబ్బంది లేదు. ఇంకొంచెం బాగా చేసుకోవాలంటే వేరే ప్రైవేట్ ఆసుపత్రికి పోయినా కూడా ఆరోగ్యశ్రీ కింద కార్డు తీసుకొని పోతే వాళ్ళు ఫ్రీగా వైద్యం చేస్తారు. ఒకటో తేదీ టంచనగా ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఇస్తారు. ఎవ్వరికీ ఒక పది రూపాయలు ఇవ్వాల్సిన అక్కర్లేదు, ఇవ్వాల్సిన అక్కర్లేదు. ఈ అవ్వ చెప్పినవన్నీ రియాలిటీ, కళ్ళ ముందు కనిపించే రియాలిటీ. ఒక ప్రభుత్వం, ఒక ప్రభుత్వ అధినేతకి ఇంతకన్నా ఏం కావాలి? ఇంతకు మించిన సాటిస్ఫాక్షన్ కావాలా? ఇంతకు మించిన సాటిస్ఫాక్షన్. వాళ్ళ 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 కళ్ళల్లో ఆనందమే ఏ ప్రభుత్వ పనితీరుకైనా కొలమానం. ఒక తీవ్ర భావోద్వేగ సంఘటన, ఆమె ఆమె లేచి వచ్చి చేసి అక్కడ అంతా. సో అందుకే కాబోలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పాజిటివ్ ఓట్ బ్యాంకునే నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉండడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. ఇట్లాంటివి చాలానే.